అరవై లక్షల రూపాయల విలువైన ఒక క్వింటా ఇరవై కేజీల గంజాయిని కోదాడ పట్టణ CCS పోలీసులు సీజ్ చేశారు. గంజాయి రవాణా, సరఫరా, అమ్మకం, వినియోగం నేరమని ఎన్డీపీఎస్ చట్టాల ప్రకారం కఠిన చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ నరసింహ హెచ్చరించారు. జిల్లా పోలీస్ కార్యాలయం నందు నిర్వహించిన మీడియా సమావేశం నందు కేసు వివరాలు, అరెస్టు వివరాలు ఎస్పీ తెలియజేశారు.
గంజాయి రవాణా, సరఫరా, అమ్మకం, వినియోగం నేరమని, ఎన్డీపీఎస్ చట్టాల ప్రకారం కఠిన చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ నరసింహ హెచ్చరించారు. జిల్లా పోలీస్ కార్యాలయం నందు నిర్వహించిన మీడియా సమావేశం నందు కేసు వివరాలు, అరెస్టు వివరాలు జిల్లా ఎస్పీ వివరించారు. జిల్లాలో గంజాయి రవాణా, సరఫరా, వినియోగము, అమ్మకాలపై జిల్లా పోలీస్ శాఖ పటిష్టమైన నిఘా ఉంచి దీని నిర్మూలన కోసం నిరంతరం కృషి చేస్తున్నాము. జిల్లాలో విస్తృతమైన పోలీస్ తనిఖీలు నిర్వహిస్తున్నాం. గత నెల ఇరవై మూడవ తేదీన కోదాడ పట్టణం పరిధి జాతీయ రహదారి వెంబడి సుమారు నూట పది కేజీల గంజాయిని గుర్తు తెలియని వ్యక్తులు వదిలేసి వెళ్లారు. దీనిని గుర్తించి కోదాడ పట్టణ పోలీసులు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగిందని, ఈ దర్యాప్తులో భాగంగా నిందితులను గుర్తించడం కోసం మూడు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. సాంకేతిక ఆధారాలు, సీసీ ఫుటేజీ, నమ్మదగిన సమాచారం మేరకు సోమవారం రోజున కోదాడ పట్టణ పోలీసులు పట్టణ పరిధి జాతీయ రహదారిపై కట్టకొమ్మగూడెం ఎక్స్ రోడ్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా పోలీసులను గమనించి అనుమానాస్పదంగా పారిపోతున్న కారును వెంబడించి పట్టుబడి చేయడం జరిగింది. ఇందులో ఏ వన్ కనం రమేష్ ఉండగా అతని వద్ద పది కేజీల గంజాయిని స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇతని ఒప్పుకోలు ప్రకారం ఏ టూ నిందితుడు చాపల అశోక్, ఏ త్రీ చాపల ఎరకమ్మ వాళ్ళని అదుపులోకి తీసుకొని కేసు దర్యాప్తు చేయగా గత నెలలో కోదాడ పట్టణ పరిధిలో నూట పది కేజీల గంజాయిని వదిలేసి వెళ్లినట్లు ఒప్పుకున్నారు. జిల్లా పోలీసులు విస్తృత తనిఖీలు చేస్తున్నందున దొరుకుతామనే భయంతో పడవేసి పారిపోయినట్లు ఒప్పుకున్నట్టు తెలిపారు.